ట్రంప్ తీరును చూస్తూనే ఉన్నాం. సో సీజ్ ఫైర్ ని ఆపాను అంటారు, లేదు నిన్న మొన్నటి వరకు నేను ఆపలేదు, జస్ట్ మధ్యలో మీడియేషన్ చేశాను అంటూ మళ్ళీ ఇంకొక మాట మాట్లాడుతున్నారు. అసలు ఈ తీరు గురించి మీరు ఏమంటారు?
సామెతలు కొన్ని చెప్పొద్దు కానీ అది దుర్మార్గ సామెత, ఆడవారి మాటలకు అర్థాలు వేరులే అని వెనకటి సామెత, అది కరెక్ట్ కాదు, దాన్ని అంగీకరించిన కూడా నేను. కానీ ఇప్పుడు ఏమైందంటే సరిగ్గా ఆ సామెత ఈయనకి నిజం అవుతుంది, ట్రంప్ గారి మాటలకు అర్థాలు వేరుడే అని అనుకోవాలి కదా. అందుకని కేఏ పాల్కి ట్రంప్కి ఏం తేడా లేదమ్మా. అనుకోకుండా అంటే మన అదృష్టమేమో కేఏ పాల్ ఏ దేశానికి అధ్యక్షుడు కాకపోవడం, మన దురదృష్టమేమో ట్రంప్ లాంటి వాడు అమెరికాకు రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నిక కావడం. ఎందుకంటే అమెరికా ప్రజలు అనుభవించరు ఈ అనుభవాన్ని, మొత్తం ప్రపంచ ప్రజలందరూ అనుభవిస్తాం మనం. కనుక ట్రంప్ తీరే టెంపరీ ట్రంప్, ఇంతకుముందు చెప్పారు కదా మీరు రీనా గారు, చాలా కరెక్ట్. టెంపరీ ట్రంప్, సీతయ్య ఎవడు చెప్పినా వినడు, ఇష్టం మాట్లాడతారు. సరే, తన దేశం పట్ల ఏం మాట్లాడుతున్నారు, అక్కడ సుప్రీంకోర్టు ఏమంటుంది, అక్కడ కోర్టులు ఏమంటున్నాయి, మనకు భారతీయులకు ఎంత నష్టం చేస్తున్నాడు, అది చాలాసార్లు మాట్లాడుకున్నాను రీనా గారు. కానీ ఇప్పుడు ఏంటంటే యుద్ధంలో కూడా తగుదునమ్మా అని పిలువని పేరు అంటానికి వచ్చి, ఇంతకుముందు చెప్పారు కదా చాలా కరెక్ట్, పిలువని పేరు అంటానికి వచ్చి యుద్ధంలో పేరు అంటే ఉంటుంది, మా తెలుగు రాకరా బాబు నువ్వు అని అంటున్నాము. వాళ్ళు ఆయన వచ్చి మధ్యన నేనే యుద్ధం ఆపానన్నారు. కేఏ పాల్ కూడా అదే మాట్లాడిండు, నేనే యుద్ధం ఆపినాను.
అవును.
దీనికి దానికి తేడా ఏముంది? మనకు గ్రామాల్లో పిట్టల దొరలు గతంలో వచ్చేవాడు, ఇప్పుడు అందరూ అడుక్కునేవాడు పోయింది, కానీ పిట్టల దొరలు వచ్చేవాడు. ప్రపంచం మొత్తం అన్ని నేనే చేసిన అనేవాడు, నిక్సన్ తో మాట్లాడిన అనేవాడు మా చిన్నప్పుడు అయితే వాడేవాడు. అందుకని ఏమంటున్నాడు ఇప్పుడు ఏమైతుంది, పుతిన్ తో నేనే మాట్లాడిన అంటాడు, జెలెన్స్కీ నేనే మాట్లాడిన అంటాడు, మోడీతో నేనే మాట్లాడినా అంటాడు, ఆ పాకిస్తాన్ అధ్యక్షుడితో ప్రధానమంత్రి నేనే మాట్లాడినా అంటాడు. అయిపోయింది కదా అన్ని అని నేను ఏమైనా తుస్సుమన్నది, నేను మధ్యవర్తిత్వం నిలపలేదు, ఎక్కడ చేయలేదు, వాణిజ్యం చేసుకోమన్నాను. అంటే ఎట్లుందమ్మా?
బిజినెస్ చేస్తుంటానికి ఒప్పుకున్నారు భారత్ పాక్ ఇద్దరు కూడా బిజినెస్ పరంగా, రైట్? అవును.
నాకు నవ్వు వస్తుంది. ఇప్పుడు జరుగుతుంది యుద్ధం అంటే తగుదన యుద్ధంలో బిజినెస్ ఎక్కడి నుంచి ఉంటది? అందుకని మోడీ గారు మంచి సమాధానం ఇచ్చారు. ఒకేసారి శాంతి అట్లాగే ఉగ్రవాదం కలిసి నడవలేవు, అట్లాగే బిజినెస్ అంటే ఒక ట్రేడును వారు ఒకే ఘాటిన కట్టలేము, ఒకే బాటను నడవలేవు, అట్లాగే నీళ్లు రక్తం ఒకే బాటలో పారలేవు, ఒకే నదిలో పారలేవు అన్నారు కదా. అంతకుముందు మధ్యవర్తిని చేసిన చెప్పి తగుదనమ్మ ఆయనే చెప్పిండు, మనం చెప్పింది కాదు. తర్వాత మధ్యవర్తిత్వం లేదని ఇప్పుడు చెప్తున్నాడు. అంటే ఎటువంటి శత్రువు అంటే మనకు భారతదేశ ఆర్థిక సామాజిక రంగాన్ని చిన్న భిన్నం చేసే శత్రువుగా తయారవుతున్నాడు.
ఎస్.
నమ్మదగ్గ మిత్రుడు ఎప్పుడు కాదు, కొన్ని శత్రువైన ఏం కాదు రీనా గారు. నేనేమంటున్నాను, ఇప్పుడు మనకు వీళ్ళు ఉన్నారు ఎవరు, మన చైనా ఉంది, శత్రువు అనుకుంటాం, దూరం ఉంటాం, దుష్టో దూరం వారి చిత్తం దూరంగా ఉంటాం, వాడి తెరువు మనం పోం, వాడు మన తెరువు రాకుండా చూసుకుంటాం. కానీ అది ఎట్లా కాదు కదా, నమ్మదగని మిత్రుడు ఎవడైతే చాలా నష్టం చేస్తాడమ్మా. మన పక్కన ఉన్న మిత్రుడు సరిగ్గా మనం లేకపోతే మనం నట్టేట మూస్తాడు అనడానికి మంచి ఉదాహరణ అమెరికా. ఇప్పటి నుంచి కాదు, నెహ్రూ కాలం నుంచి వాళ్ళ మోడీ కాలం వరకు అమెరికా ఎన్నాడు కూడా మన సహాయం చేసింది లేదు. మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అనే పద్ధతి తప్ప ఇంకోటి ఏం లేదు. ఇప్పుడు ఇంకో ఏం చేస్తున్నాడు ఈ ట్రంప్, పెద్ద నష్టం మనకి ఏంటంటే, సరే సుంకాల పెంపు, మనకు డిపోర్టేషన్ ఇవన్నీ చూస్తున్నాం, వీసాలు, పాస్పోర్ట్లు ఆ సంగతి చూస్తున్నాం, అవి అనుభవిస్తాం. మనతో వాళ్ళకి అవసరం, వాళ్ళతో మనకు అవసరం తెలుసుకుంటాం. కానీ ఇప్పుడు పెద్దది ఏంటంటే డైరెక్ట్ గా ఆపిల్ CEO, apple company మన డైరెక్టర్ పిలుచుకొని ఏమంటున్నాడు, మీరు ఆపిల్ కంపెనీ అక్కడ ఫ్యాక్టరీ మీరు ఇండియాలో పెట్టొద్దు అంటున్నాడు.
అవును అవును.
దుర్మార్గం కదా. కానీ ఆ కంపెనీ ఓనర్ ఏమన్నాడంటే, సమస్య జుకర్బర్గ్ అని ఏమంటాడంటే, మేము పెట్టుకుంటాం, మా ఇష్టం, మీరెవరు చెప్పడానికి అని తిరస్కరించాడు. పెట్టబోతున్నాం అన్నాడు. పోయింది కదా, భంగపడ్డాడు కదా. అందుకని నేనేమంటున్నానంటే ఆఖరికి ఈ ఇట్లా కూడా ఓరుస్తలేడు. అంటే ఏమంటుండ్రు, మన దేశంలో ఆపిల్ కంపెనీ వస్తే మనకు దిగుమతి సుంకాలు ఉండవు, మేక్ ఇన్ ఇండియా కనుక బ్రహ్మాండంగా కంపెనీ ఎక్కడిదైనా కావచ్చు, ఫ్యాక్టరీ ఎక్కడిది, ఎక్కడ తయారైంది ఉంటుంది. అప్పుడు మేక్ ఇన్ ఇండియా అని రాయాల్సి వస్తుంది, మేడ్ ఇన్ ఇండియా రాయాల్సి వస్తుంది. మేడ్ ఇన్ ఇండియా రాసినప్పుడు మనం సుంకాలు చెల్లించాల్సిన అవసరం ఉండదు. కనుక అమెరికాకు నష్టం ఏంటంటే అక్కడ తయారై ఇక్కడ దిగుమతి చేస్తే సుంకాలు వస్తాయి, కానీ అక్కడ తయారు కాకుండా ఇక్కడ తయారైతే మనకు సుంకాలు వాళ్ళకి రావు కదా, అది సమస్య. అందుకని చివరికి ఆ అస్త్రం కూడా ప్రయోగిస్తున్నాడు. మన నమ్మకదగ్గ మిత్రులు పక్కన పెట్టండి, మనకు శత్రువుగా డిక్లేర్ చేయాలంటున్నాడు. ఇంకా వాళ్ళు పాకిస్తాన్ కంకణ వేసుకొని పాకిస్తాన్ దించితే నడవరాదు, ఎత్తుకుంటే లేవలేము, లేపలేము. కనుక అటువంటి వాడిని సంకన వేసుకొని మనం రెండు దేశాలను ఒకే గట్టిన కడుతున్నారు. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు, గాడిదన గుర్రాన్ని ఏకం చేస్తున్నాడు. వాడు గాడిద అయితే మనం గుర్రం. దాన్ని రెండు సమానమైన దేశాలు, మిత్ర దేశాలు, రెండు శక్తివంతమైన దేశాలు, వాడి బొంద శక్తి, వాడి బోకే శక్తి. వాడు ఏం చేస్తున్నాడు, అక్కడ మొత్తం నాశనం అయిపోయింది కదా. వాళ్ళు వైమానిక స్థావరం 11 దాడి చేసినాం, మొత్తం కునారిల్లిపోయినరు. 9 మన ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసినాం, ఇవాళ నిర్వీర్యం చేసినాం. నేనేమంటున్నా, మన యుద్ధం ఎంత పకడ్బందీగా చేసినాం, ఎంత వ్యూహాత్మకంగా చేసినాం అంటే రీనా గారు, మనం ఇవాళ వాళ్ళ ఆర్థిక శక్తి మీద దాడి చేసినాం, సైనిక శక్తి మీద దాడి చేసినాం. సైనిక శక్తి అంటే సైనికులు చంపకుండా చంపినట్లు లెక్క.
ఎస్, అవును.
ఒక మాట చెప్తాను, పామును పట్టుకోవడం ఒప్పైతే పాము కూర లేకపోతే పాము ఉంటుందే కదా. పాము కూరలు పీకాలి, పామును చంపడం కాదు మనం చేయాల్సిన పని. మనం పాకిస్తాన్ అనే పాము కూరలు పీకాము, ఒకటి దౌత్య యుద్ధం ద్వారా, రెండు ఆర్థిక యుద్ధం ద్వారా, మూడోదేమో సామాజిక యుద్ధం ద్వారా కూడా. జనం చెప్పాలంటే అక్కడి పౌరులు మేము ఈ దేశంలో ఎందుకు పుట్టాం, దేశాన్ని విభజించిన తర్వాత మేము ఇక్కడ ఎందుకు ఉంటున్నాం, మేము అనవసరంగా ఇండియాలో కలిస్తే బాగుంటుంది అని పీఓకేల ప్రజలు అంటున్నారు కదా. ఇవాళ సింధు పంజాబ్ ప్రజలు కూడా మేము భారత్ లో కలిస్తే బాగుంటుంది అంటున్నారు కదా.
అవును
చివరికి బెలూచిస్తాన్ మేము వేరే అయితే భారత్ మద్దతుగా ఉంటాం, భారతదేశ ప్రధాని మా ప్రధాని అంటామనే మాట బెలూచిస్తాన్ ప్రజలు అంటున్నారు. అంతెందుకు, ఇవాళ పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా ప్రకటించండి అని ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వం విదేశాంగ శాఖ మంత్రి నిన్న మాట్లాడండి, చూస్తున్నాం కదా మనం.
అవును.
అందుకని సమస్య లేదు. పాకిస్తాన్ ఒంటరి చేయడంలో, వాళ్ళ కూరలు బీకడంలో మనం సఫలీకృతమైన. ఈ పామును చంపడమా బతికించడం, అట్లా బతికి ఉన్న తర్వాత అట్లా ఉండడం అని చూడాలి.
సో మొత్తానికి
కూరలు బీకితే కూడా అప్పుడప్పుడు కూరలు మళ్ళీ మొలుస్తాయి, పాముకు మళ్ళీ మొలుస్తాయి. కనుక మళ్ళీ మొలిచి పీక్కుంటా కూర్చుంది దానికన్నా ఒకేసారి పామును తల మీద కొట్టి పాము చంపేస్తే బాగుంటుందని మన భారత ప్రజలు ఆలోచన చేస్తున్నారు. కొన్ని సభ్య దేశాల్లో కొన్ని అంటున్నాయి, అనవసరంగా ఉగ్రవాద దేశాన్ని ఎందుకు బతికిస్తున్నారు, నీ పక్కన బలంలాగా ఎప్పటికి ఎందుకు కూర్చుంటున్నారని చెప్పారు. మన పక్కన పాములాగా ఉన్నారు వాళ్ళు.
అవును, మొత్తానికి మనసు నిండా పాకిస్తాన్పై అభిమానం పెంచుకొని భారత్పై కపట ప్రేమ చూపే ట్రంప్ వైఖరిని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు? ఒకవైపు నేనే ఆపుతున్నాను, నేనే అండగా ఉన్నాను అంటూ భారత్కి ఇటు స్నేహపూర్వకంగా అబద్ధపు మాటలు చెప్తూనే ఇంకొక పక్క పాక్ వైపు తన ఏదైనా కానీ నేనున్నాను అనే భరోసాని ఇస్తుంది అంటూ చూపిస్తుంటే మనకి కళ్ళెదుట కనిపిస్తుంది ఇది. సో దీన్ని, ఈ వైఖరిని మీరు ఏమంటారు?
అంటే మనకు స్వాతంత్రం వచ్చిన మొదటి నుంచి చూసుకుంటే ఇప్పటికి ఆల్మోస్ట్ 78 ఏళ్ళు, అంటే వాళ్ళే రెండోసారి ఎన్నికైన వాళ్ళు 20 మంది దాదాపు, అంటే విడతల వాళ్ళు చూసి 20 మంది అమెరికా అధ్యక్షులు మారిండ్రు, 18 మంది మారిండ్రు ఇప్పటి వరకు అమెరికా అధ్యక్షులుగా. ట్రంప్ బయట కనపడుతున్న శత్రువు, బాగా డైరెక్ట్ గా ఏది పడితే అది మాట్లాడుతున్నారు. జో బైడెన్ తక్కువ చేయలే, నిక్సన్ ఏం తక్కువ చేయలే. నిక్సన్ ఒకనాడు మన భారత ప్రధానిని బెదిరించినంత పని చేసిండు అప్పుడు ఇందిరాగాంధీని, చూశారు కదా మీరు.
ఎస్,
ఆమె ధైర్యంగా ఎదుర్కొని, మీరు మాకు మంచి మిత్రుడే కానీ మిత్రుడు అధికారం చెలాయించడానికి వీలు లేదు, మేమేం చేయాలో మేము నిర్ణయించడం, మీరు ఎవరు చెప్పడానికి అన్నది.
అవును.
కాశ్మీర్ విషయంలో జోక్యం చేసుకుంటే అట్లా లాల్ బహదూర్ శాస్త్రి కాలంలో కూడా అదే చేశారు, నెహ్రూ కాలంలో కూడా అదే చేశారు, చూస్తున్నాం కదా మనం. కనుక అమెరికా అధ్యక్షులు ఎవరు కూడా మన మిత్రులేం కాదు, వాళ్లకు మన అవసరం ఎంత ఉందో అంతవరకు తీర్చుకుంటారు. మనకు వాళ్ళ అవసరం పడ్డప్పుడు ఎన్నడూ మనం వెంట రాలే. చైనా యుద్ధం అప్పుడు రాలే అమెరికా మనతో, పాకిస్తాన్ యుద్ధం 65లో రాలేదు, 71లో మన వెంబడి రాలేదు, 99లో కార్గిల్ యుద్ధం అప్పుడు రాలేదు. చివరికి ఇప్పుడు కూడా ఏది operation sindoor లో కూడా మనం వెంబడలేరు. ఎన్నడూ చైనా మనకు అమెరికా ఎన్నడూ సిద్ధం కాలేదు.
అవును.
ఇంకో మాట కూడా చెప్తాను, అమెరికా అధ్యక్షుడు భారతదేశాన్ని సందర్శించిన ప్రతిసారి వెంటనే ఇక్కడి నుంచి ఎక్కడికి పోయినరు, అమెరికా నుంచి మన భారతదేశం నుంచి డైరెక్ట్ గా పాకిస్తాన్ లో వాలిండ్రు వీళ్ళందరూ కూడా. అయితే పాకిస్తాన్ సందర్శించి ఇండియాకి వచ్చిండ్రు 100కి 90% మంది, ఒకరిద్దరు అట్లా కాకపోవచ్చు వెంట వెంట. కానీ ఈ ట్రంప్ కూడా మొదటిసారి ఎన్నికైనప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిండు, భారత్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళిండు. అంటే ఇద్దరిని సంతుష్టీకరణ రాజకీయాలు చేసుకుంటూ వచ్చారు, వాళ్ళ అవసరాలు తీర్చుకుంటున్నారు. రెండు అవసరాలు, పాకిస్తాన్ తో అమెరికాకి ఏం అవసరం మీరు అడగవచ్చు.
అవును.
పాకిస్తాన్ తో అమెరికా ఏం అవసరం అంటే ఆయుధ బేహానికి ఎప్పుడు ఆయుధాలు అమ్ముకోవాలి, ప్రపంచం అంతా అశాంతి ఉండాలి. అమెరికా యుద్ధ పిపాసి ఈ మాట అంటున్నాను ఎందుకంటే ఇవాళ కాదు, నేను 50 ఏళ్ల క్రితమే అమెరికన్ రిపోర్టరు, సోవియట్ భూమి రెండు వచ్చేది మా ఇంటికి, రెండు చదివిన వాడిగా కంపూచియా కంబోడియా యుద్ధం, జింబాబ్వే, మీరు చూసుకుంటే ప్రపంచ పరిణామాల్లో అమెరికా పాత్ర ఎక్కడున్నా సామ్రాజ్యవాదంతో యుద్ధ పిపాసిగా ఉన్నది. వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవాలి, యుద్ధాలు చేయాలి, బహిరంగ యుద్ధాలు చేయాలి, భౌతిక యుద్ధాలు చేయాలి అని మాట మాట్లాడుతున్నారు.
అవును.
అందుకని ఇవాళ రెండు యుద్ధాలు పెద్ద కొనసాగుతున్నాయి, మూడో యుద్ధం ఆగిపోయినా సరే మన గొప్పతనం కానీ వాడిది కాదు. ఇవాళ ఉక్రెయిన్ రష్యా యుద్ధం కానీ, అట్లానే ఇటు పక్క ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం
ఇజ్రాయెల్ గాజాపై చేస్తున్న యుద్ధం అయినా ఆపుండొచ్చు కదా ఇప్పుడు ఆయన.
ఆపెట్టేది వాళ్ళే ఆయుధాలు బేహాలు కదమ్మా. ఇప్పుడు ఇజ్రాయెల్ సప్లై చేసిన ఆయుధాలు అనేవి అమెరికా కదా.
ఇజ్రాయెల్ సప్లై చేసిన ఆయుధాలన్నీ కూడా ఈనాటి కాదు, మొదటి నుంచి ఇజ్రాయెల్ ఇంత గట్టి దేశం, టెక్నాలజీ వాళ్ళే కావచ్చు, కానీ అమెరికా సప్లై చేసి అమెరికా నైతిక, రాజకీయ, ఆర్థిక మద్దతు ఇస్తున్నది ఇజ్రాయెల్ కు.
అవును
అందుకనే జెలెన్స్కీ మనకు మొన్న మనం చూసుకుంటే ఇజ్రాయెల్ అధ్యక్షుని కూడా బెదిరించడానికి మేము మీరు యుద్ధం ఆపుకోతే బాగుండదని హమాస్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదైతే ధ్వంసమైన దాన్ని మేమే తీసుకుంటామంటున్నారు. హమాస్ ధ్వంసమైంది కదా, అది పాలస్తీనా కల్పం, ఇటు ఇజ్రాయెల్ కల్పం మేము తీసుకుంటామంటున్నారు.
అవును అవును.
అంటే ఆయుధ వ్యాపారి, తర్వాత భూముల సామ్రాజ్యవాది ఎవరు? అమెరికా. అందుకని యుద్ధ పిపాసి అంటున్నాను. రెండోది అమెరికా మన రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కూడా ఉక్రెయిన్ ధ్వంసమైన భాగాన్ని మాకు ఇచ్చేయమంటున్నారు జెలెన్స్కీని.
అవును
అక్కడ ఖనిజాలు విలువైన సంపద మేము చేసుకుంటామంటున్నారు. అంటే మేము ఆయన అన్నాడు, మేము సంఘ సేవ చేయడం లేదు, మీకు ఇచ్చిన ఆయుధాలకు తగ్గట్టు మేము భూమిని స్వాధీనం చేసుకుంటా అంటున్నారు. ఇప్పుడు జెలెన్స్కీ అనుకోకుండా అనుకోని సంతకాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. మొన్న వ్యతిరేకించి వచ్చాడు, వైట్ హౌస్కి వెళ్ళి ప్రెస్ వాళ్ళ ముందటే తిరస్కరించి వచ్చిన వాడే కాలబేరానికి రావాల్సి వస్తుంది. ఎందుకని మిమ్మల్ని సర్వనాశనం చేయమంటారా, లేకుంటే మీరు విడిచిపెట్టే భాగాన్ని మనం తీసుకోమంటారా? రష్యాలు కలప మీదాల కలప మేము తీసుకుంటామంటున్నారు. మధ్య రష్యాకు ఉక్రెయిన్ మధ్య మేము ఉంటామంటున్నారు.
అవును అవును.
అందుకని పక్కలో బల్లమే కదా. అసలు ఉక్రెయిన్ మీద యుద్ధం వచ్చిందే ఏది పక్కలో బల్లెం లాగా నాటో కూటమిలో చేర్చుకుంటున్నారు ఉక్రెయిన్, రేపు పొద్దున మాకు నష్టం అయితే రష్యా యుద్ధం చేసింది కదా. రష్యా యుద్ధం మొదలు పెట్టాము 3 రోజులు ముగుస్తున్న యుద్ధం వారం రోజులు ముగుస్తున్న యుద్ధం 3.5 ఏళ్ళు 4 ఏళ్ళు కొనసాగుతున్న కారణం ఎవడు? అమెరికా కదా. అన్ని వాళ్ళకు ఒక మాట చెప్పాలన్నమా, ఆయుధ పాఠవ పరీక్షలు చేసుకుంటున్నారు వాళ్ళు. ఆయుధ పాఠవ పరీక్షలు అంటే గతంలో మనకు కురుక్షేత్ర యుద్ధానికి ముందు కూడా వీళ్ళందరూ కత్తున్నూరు కూడా ఉంటది కదా, అట్లా అన్ని ఆయుధాలు ప్రయోగించి చూసుకున్నారట.
అవును.
ఏది కురుక్షేత్ర యుద్ధానికి, కురుక్షేత్రం వెళ్తే అక్కడ మంచి బ్రహ్మాండమైన ఒకటి చూపెడతారు మనకి, ఏది మన audio video show, light and sound show చూపెడతారు. అలా స్పష్టంగా చెప్తారు, యుద్ధానికి పూర్వము ఇదే కౌరవులు పాండవులు ఎవరి ఆయుధాలను వాళ్ళు పరీక్షించుకున్నారట. ఇప్పుడు ఈ పని చేస్తుంది అమెరికా అని అంటున్నారు. కాకపోతే ఏమైందంటే ఇది మంచిదే మనకు కూడా. ఇప్పుడు తుస్సుమన్న మన చైనా ఆయుధాలు చూసాం కదా మనం, చైనా డ్రోన్లు కానీ చైనా ఆయుధాలు చూసాం కదా, విమానాలు చూసాం కదా,
అవును. టర్కీ వాళ్ళవి. యా.
చూసినాం కదా, చైనా మాలంటాం కదా, అట్లా అయిపోయింది. అంటే ఈ ఆయుధ పాఠ పరీక్షలు కూడా వాళ్ళకి వాడుకునే దానికి కూడా మంచి ఇవ్వలేదు అంటున్నారు. మనం ఒక మాట చెప్తాం, ఎవడైనా మనం వస్తువు కొనడానికి పోతే